అవని అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే అది చూసి ఆరాధ్య అయితే అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వెళ్ళి అవనిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ ఆరాధ్యతో ఇలా అంటూ ఉంటాడు, ఆరాధ్య నువ్వు లోపలికి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో ఆరాధ్య అయితే ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అవనిని చూసి అసలు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావని చెప్పి అక్షయ్ అడుగుతాడు. దాంతో అవని అయితే మీకు నిజం చెప్పడానికి వచ్చానండి, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటే నేనేం చెయ్యాలి అని చెప్పి అంటుంది. లేదు నువ్వు ఇక మాట్లాడుకో, నేను నీ మాటలు ఎప్పుడు కూడా విన్ను, ఇప్పుడే కాదు ఇక జీవితాంతం నేను నీ మాటలు నమ్మను అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా చాలా బాధపడుతుంది. ఇక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే ఏం చేయలేక అక్షయ్ ముందు తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ వెళ్ళిపోమనగానే అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న ప్రణతి అయితే ఇలా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు తప్పు చేసింది నేనైతే అక్కడ శిక్ష అనుభవిస్తున్నది వదిన. నేనేం చేయాలి, నేనేం చేస్తే వదిన మళ్ళీ ఆ ఇంటికి వెళ్తుంది అని చెప్పి ప్రణతి అలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అన్నయ్య వదినల మధ్య ఎడబాటు నా కారణంగానే, నా కారణంగా వదిన ఎన్ని బాధలు పడుతుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. ఈ వీటన్నింటికి పరిష్కారం నేను ఒక్కదాన్నే, నా కారణంగానే కదా వదిన అంత బాధపడుతుంది. కాబట్టి నేనే లేకపోతే వదినకి ఏ సమస్యలు ఉండవు కదా, అందుకే నేను చనిపోతే వదినకి ఏ సమస్యలు ఉండవు, నేను ఇప్పుడే చనిపోతాను అని చెప్పి ప్రణతి అయితే చనిపోవాలన్న నిర్ణయం తీసుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ మళ్ళీ ఆ ఇంటికి ఎలా దగ్గర అవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. తను ఏ ఏ తప్పు చేయలేదని తన భర్తకి ఎలా నిరూపి నిరూపించుకోవాలా అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రణతి మాత్రం నేను చనిపోతే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని చెప్పి ప్రణతి అయితే చనిపోవడానికి వెళ్తుంది. ఇక ప్రణతి చనిపోవాలన్న నిర్ణయం తీసుకున్నాక అవని ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe. Thanks for watching friends.